హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్. ఇవాళ మీకు చూపించే రెసిపీ ఏంటంటే బీట్రూట్ rice అండి. ఇది చాలా హెల్తీగా ఉంటుంది, అంతేకాకుండా లంచ్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుందండి. ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి నేను ఒక బీట్రూట్ తీసుకున్నానండి. దీన్ని తొక్క తీసేసుకొని శుభ్రంగా కడిగి దీన్ని గ్రేట్ చేసుకోవాలి, తురుముకోవాలండి. ఇదిగోండి, నేను ఇక్కడ బీట్రూట్ని తురిమేసుకున్నాను కదా. మీరు ఈ విధంగా తురుముకోలేకపోతే మిక్సీ జార్లో వేసేసుకుని బీట్రూట్ ముక్కలు గుజ్జుగా చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ బీట్రూట్ తురుముని పక్కన పెట్టేసుకుని ఒక గ్లాస్ రైస్ తీసుకున్నానండి. మనం ఇంట్లో వాడుకుంటాం కదా నార్మల్ రైస్, అదే తీసుకున్నాను. మీరు కావాలంటే బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చండి. ఒక గ్లాస్ వరకు తీసుకున్నాను. ఇప్పుడు ఈ రైస్ని శుభ్రంగా కడగాలండి. రెండు మూడు సార్లు కడుక్కున్న తర్వాత దీన్ని ఒక గ్లాస్ వరకు నీళ్ళు పోసేసుకొని పది నిమిషాల పాటు నానబెట్టేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టేసుకుని దాంట్లోకి ఒక స్పూన్ వరకు ధనియాలు, పావు స్పూన్ వరకు జీలకర్ర, రెండు స్పూన్ల వరకు పల్లీలు వేసేసుకుని దోరగా వేయించుకోవాలండి. పచ్చివాసన పోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, లేకపోతే దినుసులు మాడిపోతాయి. ఇక్కడ పావు స్పూన్ వరకు మిరియాలు వేసుకోవాలండి. రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. ఇవి మంచి స్మెల్ వస్తాయి అనమాట. అప్పుడు తీసేసుకోవచ్చండి మిక్సీ జార్లోకి. ఇలా తీసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని బాండీలోకి రెండు స్పూన్ల వరకు నూనె వేసేసుకోవాలండి. మీరు కావాలంటే ఒక స్పూన్ నూనె, ఒక స్పూన్ నెయ్యి వరకు వేసుకోవచ్చు. నేనైతే మొత్తంగా నూనె తీసుకున్నానండి, నెయ్యి వాడట్లేదు. ఇప్పుడు పావు కప్పు వరకు జీడిపప్పులు వేసేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలండి. ఇదిగోండి, ఇక్కడ బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా జీడిపప్పులు, ఒక ప్లేట్లో తీసుకుని వీటిని పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లోకి ఒక బిర్యానీ ఆకు, కొంచెం దాల్చిన చెక్క, అనాస పువ్వు, మూడు లవంగాలు, రెండు ఇలాచీలు వేసేసుకుని ఒక నిమిషం వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా నిలువుగా కట్ చేసేసుకుని వేసుకోవాలండి బాండీలోకి. ఇవి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. స్టవ్ మాత్రం మీడియం ఫ్లేమ్ లోనే ఉండాలండి. అలాగే ఒక పచ్చిమిరపకాయని సన్నగా చీలికలుగా చేసేసుకుని వేసుకోవాలి. బాగా కారంగా ఉన్న పచ్చిమిరపకాయ అయితే ఒకటే వేసుకోండి, కారం లేనివైతే రెండు వరకు వేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ తురుమును కూడా వేసేసుకోవాలండి. ఇలా బీట్రూట్ తురుమును వేసుకున్న తర్వాత రెండు నిమిషాల పాటు ఈ బీట్రూట్ తురుమును కూడా వేయించుకోవాలండి. పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి.
ఇది
ఇదిగోండి, ఇక్కడైతే కొంచెం వేగింది కదా, దీంట్లోకి రెండు రెమ్మల వరకు కరివేపాకు వేస్తున్నానండి. కరివేపాకు వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు వేయించుకోవాలండి. ఫ్రెండ్స్, ముందుగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి, ఇక్కడ వేగిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి మనం దినుసులు వేయించుకున్నాం కదా, దాన్ని గ్రైండ్ చేసేసుకుని పొడి కింద వేసేసుకోవాలి. దీంట్లోకి ఈ పొడి వేసుకున్న తర్వాత మరొక నిమిషం పాటు వేయించుకోవాలండి.
ఈ
పొడి వేయడం వల్ల బీట్రూట్ rice అనేది చాలా రుచిగా ఉంటుందని, కమ్మగా వాసన వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న బియ్యాన్ని కూడా వేసేసుకోవాలి. బియ్యాన్ని వేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని కూడా రెండు నిమిషాల పాటు వేయించుకోవాలండి. అప్పుడే రైస్ అనేది పొడి పొడిలాడుతూ వస్తుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ బియ్యానికి ఒకటి ముప్పావు గ్లాస్ వరకు నీళ్లు పోసుకోవాలి. నీళ్లు పోసుకున్న తర్వాత గరిటతో కలిపేసేసుకోవాలండి. ఈ బీట్రూట్ rice అనేది చాలా హెల్దీ రెసిపీ అండి. అంతేకాకుండా లంచ్ బాక్స్లోకి అయితే సూపర్గా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ వేసేసుకొని మరొకసారి కలిపేసేసుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు ఈ రైస్ని ఉడకనివ్వాలండి. ఇదిగోండి, పది నిమిషాల తర్వాత మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. రైస్ అనేది ఉడికిపోయింది కదా.
ఇప్పుడు గరిటతో ఒకసారి కలిపేసేసుకోవాలండి. ఈ రైస్ని కలుపుతూ ఉంటేనే మంచి సువాసన వస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకోవాలి. అలాగే ముందుగా వేయించుకున్న జీడిపప్పులు కూడా వేసేసుకోవాలండి. ఇప్పుడు ఈ రెండు కలిసేలాగా రైస్ని ఒకసారి కలిపేసేసుకుందామండి. ఇదిగోండి, ఇక్కడ నేనైతే కలిపేసేసుకున్నాను కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి సర్వింగ్ చేసేసుకుందాము. చూసారా ఫ్రెండ్స్, తక్కువ మసాలాలతో బీట్రూట్ రైస్ని ఎంత ఈజీగా చేసేసుకోవచ్చో. అంతేకాకుండా ఈ బీట్రూట్ రైస్కి ఏ గ్రేవీ కర్రీ అవసరం లేదండి. ఇలా ప్లెయిన్గా తినేయచ్చు, చాలా రుచిగా ఉంటుంది. మీకు కావాలంటే కర్డ్తో అయినా తినచ్చు, లేదా కర్రీతో అయినా తినేయచ్చండి, అది మీ ఇష్టము. చూడండి ఫ్రెండ్స్, ఈ బీట్రూట్ rice అనేది ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, రుచి కూడా చాలా బాగుంటుందండి. అంతేకాకుండా చాలా హెల్దీ కూడా. ఇప్పుడు ఏంటంటే పిల్లలు కానీ పెద్దలు కానీ బీట్రూట్ అంటే ఇష్టపడిన వాళ్ళు, అసలు దగ్గరికి రానివ్వని వాళ్ళు కూడా ఉంటారు కదా. అలాంటప్పుడు ఇలా రైస్ చేసి పెట్టేసామంటే చాలా ఇష్టంగా తింటారండి. అందుట్లో మనం బీట్రూట్తో చేసామనే సంగతి వాళ్ళకి తెలియదు, అసలు కలర్గా ఉందని చెప్పేసి ఇష్టంగా తినేస్తారు, పిల్లలైనా సరే పెద్దలైనా సరే. ఫ్రెండ్స్, ఈ బీట్రూట్ రైస్ని లంచ్ బాక్స్లో కూడా తీసుకెళ్ళొచ్చండి, చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఈ బీట్రూట్ రైస్లోకి ఎక్కువ మసాలాలు వాడకుండా ఒక్క పొడి మాత్రమే వేసాం కనుక ఈ బీట్రూట్ rice అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఈ బీట్రూట్ వల్ల రక్తం కూడా ఎక్కువ పడుతుందండి. ఫ్రెండ్స్, మీరు కూడా మీ ఇంట్లో ఈ బీట్రూట్ రైస్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్, ఈ వీడియో చూసిన తర్వాత రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేసి అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.